Hi friends, welcome to our channel. Ananya రంగమ్మను అలా ఫాలో చేస్తూ కారులో వెళుతూ ఉంటుంది. కారు అలా ఒకచోట ఆపేసి దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రంగమ్మ ఆటో ఆపి ఇంటి లోపలికి వెళ్తుంది. చిన్నమ్మ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య బయటికి వస్తుంది. కిటికీలో నుంచి అనన్య అదంతా చూస్తూనే ఉంటుంది. శరణ్యని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అలా చూస్తూ ఉండిపోతుంది. రంగమ్మ ఆనంద దగ్గర నుంచి తెచ్చిన ఆ బట్టల బ్యాగ్ని శరణ్యకిస్తుంది. ఇదిగోమ్మ నీ బట్టలు అంటూ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ బట్టల బ్యాగ్ తీసుకొని శరణ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. అనన్య అయితే ఇదేంటి శరణ్య ఇక్కడ ఉంది, ఇప్పటిదాకా కిడ్నాప్ అయ్యింది అంటూ అది ఇది అని చెప్పి సమీరని అరెస్ట్ చేయించింది ఆనంద భైరవి. కానీ ఇక్కడ శరణ్యను దాచిపెట్టిందనమాట. కావాలని సమీరని అరెస్ట్ చేయించింది. ఆ కేసు విషయమై తనని అలా ఆడుకుంటుందన్నమాట. ఈ విషయాన్ని ఎలాగైనా సరే బయట పెట్టాలి. అమ్మ నా అత్త, నువ్వు ఎంత పని చేసావు, ఎంత మోసం చేస్తున్నావు, నీ ప్లాన్ నీకుంటే నా ప్లాన్ నాకు ఉంటుంది. ఇక ఈ విషయాన్ని నేను పోలీస్ స్టేషన్లో నిజం అంతా బయట పెట్టేస్తాను. శరణ్యని ఇక్కడ దాచిపెట్టింది ఆ ఆనంద భైరవి అన్న విషయాన్ని నేను బయట పెట్టేస్తాను. ప్రూఫ్స్తో సహా దొరికిపోతుంది. అప్పుడు శరణ్యని ఇటు ఆనంద భైరవిని ఇద్దరిని కూడా ఆ పోలీసులు అరెస్ట్ చేస్తారు. సమీరని విడిచిపెట్టేస్తారు. ఇక నా విషయం ఎవ్వరికీ తెలియనే తెలియదు. ఈ ప్లాన్ని వెంటనే అమలు చేయాలి అంటూ పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆ అనన్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది. శరణ్య ఎక్కడ ఉందో నాకు తెలుసు ఎస్ఐ గారు, నాతో పాటు రండి, నేను చూపిస్తాను. ఇది అంతా చేసింది ఎవరో కూడా మీకు మొత్తం చెప్పేస్తాను. ఆ ఆనంద భైరవి గారే ఇదంతా ప్లాన్ చేసి చేశారు. శరణ్యని కావాలని దాచిపెట్టి సమీరని మీకు ఇలాగా అమాయకురాల్ని బలి చేస్తున్నారు అంటూ కంప్లైంట్ ఇస్తూ ఉంటుంది. నిజమేనా నువ్వు చెప్పింది అంటూ అడుగుతూ ఉంటారు. అవును నిజమే, కావాలంటే నాతో రండి, శరణ్యను చూపిస్తాను అంటూ పోలీసులను కూడా తీసుకొస్తూ ఉంటుంది. ఇటు ఆనంద భైరవి ఇంటికి వెళ్ళి అనన్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉంటుంది. శరణ్య నాకు ఎక్కడ ఉందో తెలుసు అంటూ లీలావతికి చెబుతూ ఉంటుంది. ఎక్కడ ఉందో నీకు తెలుసా, ఎక్కడ ఉంది అని ప్రశ్నిస్తూ ఉంటారు. అవును, శరణ్యని దాచిపెట్టి ఇదంతా ప్లాన్ ప్రకారం నాటకం ఆడిస్తుంది, మరి ఎవరో కాదు ఆనంద భైరవి అత్తయ్యే అని చెప్పటంతో ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక లీలావతి కూడా అవును అనన్య, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, శరణ్యని ఆనంద ఎందుకు దాచిపెడుతుంది అని అడగటంతో ఏమో అదంతా నాకు తెలియదు, కావాలంటే మీకు ఆధారాలతో సహా ప్రూఫ్స్తో సహా చూపిస్తాను ఇది అంతా చేసింది ఆనంద అత్తయ్య గారే. రంగమ్మ వచ్చింది కదా, అప్పుడు శరణ్య బట్టలు ఇచ్చి పంపించారు. నేను ఫాలో అవుతూ వెళ్ళి చూశాను. అక్కడ శరణ్య ఉంది. రంగమ్మ ఇంట్లో దాచిపెట్టింది శరణ్యను. ఇదంతా చేస్తుంది ఆనంద అత్తయ్యే అని చెప్పటంతో, మీకు నా మాటల మీద నమ్మకం లేదా, తన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు అంటూ ఆనంద ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటుంది. మీరు నమ్మకపోతే మానేయండి, నాతో వస్తే శరణ్యని మీకు చూపిస్తా అంటూ చెబుతూ ఉంటుంది. పద అయితే అంటూ అందరూ కలిసి ఇక అనన్య తీసుకువెళ్తూ ఉంటుంది రంగమ్మ ఇంటికి. అటు పోలీసుల్ని ఇటు లీలావతి, రోహిత్, ఆనంద అందరూ కలిసి రంగమ్మ ఇంటికి వెళ్తారు. అక్కడ రంగమ్మ ఇంట్లో పోలీసులు బయటికి పిలుస్తూ ఉంటారు రంగమ్మని. ఏంటి రంగమ్మ, ఇక్కడ శరణ్య ఉందా అని అడుగుతూ ఉంటారు. శరణ్య శరణ్య ఎవరు అసలు? ఆ అమ్మ ఇక్కడ ఎందుకు ఉంటుంది? నా కూతురు మాత్రమే ఇంట్లో ఉంది అని చెబుతూ ఉంటుంది. అయితే నీ కూతుర్ని బయటికి పిలు అంటూ పోలీసులు చెబుతూ ఉంటారు. ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రంగమ్మ అమ్మ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు లోపల అక్కడ శరణ్య రెడీ అవుతూ ఉంటుంది. పిలవటంతో పోలీసులు బయటికి వస్తూ ఉంటుంది. అందరూ అలా బయటికి వచ్చే అమ్మాయిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. శరణ్య నిజంగానే దొరికిపోతుందా? ఇటు ఆనంద ప్లాన్ని తిప్పి కొడుతుందా అనన్య? ఏం జరుగుతుందో, అనన్య ఏమైపోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.